వాంఛతో బలి చక్రవర్తి దగ్గర జేరి భిక్షమెచ్చితి వేల బిడియ పడక, అడవిలో శబరి తీయటి ఫలాలందీయ చేతులొక్కితి వేల సిగ్గుపడక, వేడుక తోడుత నీవు విదురు నింటికి నేగి విందిగొంటి పదేమి వెలితి పడక, అటుకులల్పము కుచేలుడు గడించుకరాగ బుక్క సాగితివేమి లెక్కగొనక, భక్తులకు నీవు బెట్టుట భావ్యమౌను వారి నాశించితివి తిండి వాడవగుచు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవీంద్రుల వారు నరసింహ శతకమును రచించినటువంటి శేషప్ప కవీంద్రుల వారు ఈ పద్యమును రాస్తూ, స్వామి లోకాలను సృష్టించిన తండ్రివి కదా, ఇంటింటికి ఎందుకు వెళుతావు స్వామి? ఆ జగన్మాత లోకాలకు సంపదలిచ్చే తల్లి నీకు అన్నం పెట్టుతుండగా ఎందుకు వెళుతావు స్వామి అంటే, నరసింహస్వామి ప్రత్యక్షమై స్వప్నంలో, నాయన ఎవరైతే నన్ను తల్లి తండ్రిగా భావించి నాకు ధూపదీప నైవేద్యాలు ఇస్తుంటారో, నాకు అన్నం పెడుతూ ఉంటారో, నాకు అన్నం పెడుతున్నారంటే నాకు వాళ్ళు తల్లిదండ్రులు కదా నాయన, అందుకోసమే నన్ను భక్తి భావన చేత నాకు అన్నం ఎవరు పెడతారో వాళ్ళు నేను తల్లిదండ్రులుగా స్వీకరించి పసిపాపనై వెళ్ళి అన్నం తింటాను. అమ్మ నాయన దగ్గర అన్నం స్వీకరించడము అడిగి ఏమైనా అది బిడియమవుతున్నదా, అది సిగ్గవుతుందా, నన్ను ఎందుకు ఇట్లా తూలనాడుతుంది ఆయన అన్నాడు ఆ నరసింహస్వామి. అది తప్పు, అటు అనవద్దు సుమా, తల్లిదండ్రుల దగ్గర పసిపాప వెళ్ళి స్వీకరిస్తాడు, అది తప్పెలా అవుతుంది? చూశారా, ఇది ఎవరైనా మీరు ఆ భగవంతుని తల్లిదండ్రులుగా స్వీకరించి ధూపదీప నైవేద్యముల ద్వారా ఆ భగవంతుని మీరు సంతోష పెడితే చాలు. ఆ భగవంతుడే ఆ వాణి బ్రహ్మదేవులు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు అట్టి పరమ భక్తుని దగ్గర పసిపాపలై నువ్వు పెట్టే ఆహారమును ప్రసాదము స్వీకరిస్తారు. ఇది సత్యము. అది నా అనుభవ రూపముగా చెప్పుచున్నాను. అందుకోసమే ఏ పరమభక్తులు పసిపాపలయ పరమాత్మకు బిడ్డలై ధూపదీప నైవేద్యముల ద్వారా ఆ భగవంతుని సంతోషపెడితే ఆ భగవంతుడే పసిపాపలై ఆ జగన్మాతా జగదీశ్వరులైనటువంటి లక్ష్మీనారాయణులు, వాణీ బ్రహ్మదేవులు, పార్వతీ పరమేశ్వరులు, సృష్టి స్థితి లయకారులైన వారలే పసిపాపలై ఆహారమును స్వీకరిస్తూ వాళ్ళ వడిలో ఆడుకుంటారు పసిపాపలై. ఇది సత్యము.
అందుకోసమే పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయశ్చతి తదహం భక్తుపవ్రతం అశ్నామి ప్రయతాత్మనః. ఎవరైనా పత్రము కానీ పుష్పము కానీ ఫలము కానీ తోయము కానీ నాకు భక్తి భావనతో అర్పిస్తే నేను స్వీకరిస్తా. ఇది బీద భక్తులకు చెప్పినటువంటి శ్లోకము, ధనవంతులకు కాదు సుమా. అట్లని మీరు పొరపాటుతో ఇవే ఇస్తే దేవుడు ఒప్పుకోడు సుమా. చీమ తినే ఆహారం ఏనుగు తింటే దాని ఆకలి తీరదు సుమా. అందుకోసమే ఎవరికి ఏది ఇచ్చినాడో, ఎవరికి ఎంత శక్తినిచ్చినాడో దానికి లోకానికి ఉపయోగించండి. అందుకోసమే పూర్వకాలంలో ఒక విద్యార్థి బాగా చదువుకున్నాడు, భగవంతును మొక్కుకున్నాడు. స్వామి నేను పాస్ అవుతే, ఈరోజు నాకు పరీక్ష ఉంది స్వామి, నేను పాస్ అవుతే నీకు మంచిగా పులిహార కానీ పాయసము తినుబండారములు రకరకాలుగా నీకు ఏదేది ఇష్టమో స్వామి నీకన్నీ నీకు చేసి పెడతా స్వామి అని మొక్కుకున్నాడు. దారిలో ఎందుకంటే వెళ్ళినాడు, పాఠశాల ఇంకా తెరవలేదు, ముందుగా వెళ్ళినాడు. భగవంతునికి ఇష్టమేమి నైవేద్యం పెడదామని, నైవేద్యానికి పెట్టాలంటే అందులో జీడిపప్పు ఉండాలా, కొంచెం నెయ్యి ఉండాలా, బెల్లము, అక్కడ ఉన్నటువంటి అందులో పడుతున్నటువంటి వస్తుజాలములన్నీ లిస్టు రాసుకున్నాడు. పులిహార పెడదాం చాలా బాగుంటుందని రకరకాల పులిహారకి ఎంత ఖర్చు అవుతుందో అన్నీ రాసుకున్నాడు. ఇంకా పాయసం చేయాలంటే ఆ పాయసానికి ఎంత ఎంత ఖర్చు అవుతుంది, ఏమి ఏమి వేయాలో అన్నీ రాసుకున్నాడు. రకరకాల టెంకాయల కానుంచి, పాల పుష్పాదుల కానుంచి, మాలల కానుంచి అంతా రాసుకుని ఒక లిస్టు రాసుకున్నాడు. ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందినాడు. అంతలోనే దేవుని మొక్కుకున్నాడు కదా, మొక్కినంత తడువే భగవంతుడు అనుగ్రహిస్తాడు. పోయినాడు, పాఠశాల తెరిచినాడు. పోగానే ప్రశ్నాపత్రం ఇచ్చినాడు. చూసుకునేసరికల్లా దానికి జవాబు తన హృదయంలో పొంగుతూ వచ్చేసినాయి. చకచక రాసేసినాడు. వెంటనే రాసుకొని ఇంకా సమయం చాలా ఉంది అనుకొని అప్పుడే అహంభావన కలిగింది. నేను పరీక్షలో పాస్ అయినాను, ఇప్పుడు నేను బాగా రాస్తున్నాను, నా స్వశక్తి అనుకున్నాడు. అప్పుడు అనుకొని నేను పత్రం పుష్పం ఫలంతో ఏమో నేను భగవద్గీత చదివినాను కదా, అవును భగవంతునికి ఈ బెల్లం ఎందుకు, బెల్లమన్నం ఎందుకు, ఈ పాశం ఎందుకు, ఈ పులిహారాలు అవసరమా? మా ఇంట్లో నీరు ఉంది, తులసి దళాలు ఉన్నాయి, జామ పండ్లు ఉన్నాయి, రకరకాల ఫలాదులు ఉన్నాయి, నీరు ఉంది, అర్పిస్తే సరిపోతుంది కదా, ఎందుకు ఈ శ్రమ అనుకొని వెంటనే మారిపోయినాడు.
వెంటనే గురుదేవులు అనగా ఉపాధ్యాయుల వారు వచ్చేసినారు. జవాబు పత్రాలు తెండి అన్నాడు. ఆ జవాబు పత్రము బదులు రాసి దగ్గర పెట్టుకున్నాడు. కావున ఆ జవాబు పత్రాన్ని ఇచ్చే ముందు ఈ చింతపండు ఎంత అవుతుంది, బెల్లం ఎంత అవుతుంది, ఈ పాయసానికి, ఈ బెల్లం అన్నమునకు, పాయసమునకు, ఈ పులిహారకి ఎంత ఉంది ముందు లిస్టు రాసి పెట్టుకున్నాడు కదా. టకటక ఆనందంలో టక్కున ఇది ఇచ్చి ఇచ్చేసినాడు ఉపాధ్యాయుల వారి. ఇంటికి వచ్చినాడు ఆనందంతో, ఆనందంతో వచ్చినాడు. కుమారా, బాగా పరీక్ష రాసినాను నాయనా, నాకు 100కు 100 మార్కులు వస్తాయి నాయన అన్నాడు. సరే సంతోషం నాయనా, ఆ ప్రశ్నాపత్రం ఇవ్వు అన్నాడు. ఏమేమి ఇచ్చినారు నీకు ఆ ప్రశ్నలను ఇచ్చేసరికల్లా జవాబు పత్రము తన జేబులో ఉన్నది, తీసి ఇచ్చినాడు. ఒరే పిచ్చివాడా, ఇది గురుదేవులకు ఉపాధ్యాయుల వారికి ఇచ్చేది నీ జేబులో పెట్టుకున్నావు, ఏంది, ఏం జరిగింది, నీకు మెంటల్ వచ్చిందంటే? అప్పుడు ఏడుస్తూ, నాయన నేను దేవుని మోసం చేస్తే దేవుడు నన్ను మోసం చేసినాడు తండ్రి అని ఏడ్చినాడు. అప్పుడు ఇలాంటి చిల్లర చేష్టలు చేయొద్దు, ఇంతలోని ఇంత మోసమా ఏమి? అందుకోసమే మనసా కర్మన వాచ అనుకోవచ్చు కదా, స్వామి అన్నీ నువ్వే ఇచ్చినావు కదా, అన్ని సంపదలు నువ్వు ఇచ్చి నీ సంపద నీకు ఇస్తున్న స్వామిని ఒక్కసారి అనుకోవచ్చు కదా. సోమరితనం, అహంభావన, దేహదృష్టి కలిగినటువంటి వారు ఇట పతితులైపోతారు. అందుకోసమే సంపూర్ణమైన శరణాగతి పొంది ఇక్కడ ఉన్నవాళ్ళు పాయసాలు చేయాలా, బెల్లమన్నాలు పెట్టాలా, పులిహారలు పెట్టాలా, టెంకాయలు కొట్టాలా, అన్నీ చేయాలి. లేనటువంటి వారు ఆ శక్తి లేక తినటానికి అన్నం లేక పరితపిస్తున్న పరమభక్తులకు చెప్పిన శ్లోకము భగవద్గీతలో 9వ అధ్యాయమునందు 26వ శ్లోకము. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తుపవృతం అశ్నామి ప్రయతాత్మనః. ఇట్టి భావన చేత నాకు అర్పించండి, నేను సంతోషంగా స్వీకరిస్తాను.